హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ chiken pachadi అండి. ఇది చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా నేను చెప్పిన విధంగా చేస్తే సులభంగా చేస్తారు. ఈ చట్నీ బయట పెట్టుకుంటే రెండు నెలల పాటు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈజీ అండ్ టేస్టీ chiken pachadi ఎలా చేయాలో చూద్దామా? నేను ఈ chiken pachadi చేయడం కోసం ఒక ఐదు వందల గ్రాముల చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడుగు పెట్టుకోవాలి. ఇందులోని నీచు వాసన పోయేంత వరకు మంచిగా కడిగి ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. డైరెక్ట్గా వేసేయాలండి ఈ చికెన్ను. కడిగి పెట్టుకున్న చికెన్ను వాటర్ ఏమి కలపకుండా, అలాగే ఏది కలపద్దు, నార్మల్గా వేసేయండి. ఇలా వేసి చికెన్లో నుంచి మొత్తం వాటర్ అనేది బయటకు వస్తున్నాయి కదా, ఇవి ఇనికేంత వరకు ఉడికించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే సాఫ్ట్గా ఉంటుంది ముక్క అనేది. ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్లో నుంచి నీళ్ళు అనేవి పూర్తిగా ఇనికిపోయాయి. ఇలా ఇనికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న చికెన్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోండి. అంటే మన చికెన్ క్వాంటిటీని బట్టి నూనె అనేది వేసుకోవాలి. నేను ఒక ఐదారు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఈ ఉడికిపెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకుంటే పైన మాడి లోపల ఉడకదు చికెను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి నిదానంగా ఫ్రై చేసుకోవాలి చికెన్ను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, ఎందుకంటే గట్టి పడుతుంది చికెను. మరి మాడకుండా చూసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మంచిగా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి నిదానంగా, లేదంటే మాడిపోతుంది మొత్తం. ఇది కూడా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ని పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి తీసుకొని. ఇప్పుడు అదే నూనెలో ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం చికెన్ పచ్చడిని నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు అది మంచిగా ఫ్రై కావాలండి. అందులోని పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా కొద్దిగా దగ్గర వాడిన తర్వాత ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కలిసేంత వరకు కలుపుకోవాలి ఒక నిమిషం పాటు.
ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇక లాస్ట్లో దింపుదాం అనే టైంలో టేస్ట్ సరిపడా కారం కూడా వేసుకోండి. వేసి అంతా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దించేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారాలండి చికెను. చల్లారిన తర్వాత ఒక మీడియం సైజు రెండు నిమ్మకాయలను ఇలా రసం చేసుకొని వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాలి చికెన్ మాత్రం, లేదంటే టేస్ట్ మొత్తం చేదెక్కుతుంది. నా నిమ్మరసం వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అనేది బోన్లెస్ కాకుండా బోన్ అలాగే బోన్లెస్తో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి నిదానంగా కలిపేసుకొని నెక్స్ట్ డే బాగుంటుందండి. ఊరాలి, ఊరితే టేస్ట్ బాగుంటుంది. ఇది బయట పెట్టుకుంటే రెండు నెలల పాటు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు ఆరు లేదంటే ఐదు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఒక గ్లాస్ సీసాలో కానీ ప్లాస్టిక్ సీసాలో కానీ వేసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో అర్థమైందా? అర్థమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.